ఈరోజు నిన్న జరిగినటువంటిది తంగళ్లపల్లి మండలము కాంగ్రెస్ పార్టీ నాయకులు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులపై పెట్టినటువంటి అపోహలను మేము ఖండిస్తూ, ఎందుకంటే ఇటు కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మీడియా మిత్రులకు కూడా మేము ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మా మండలంకు సంబంధించి నారాయణరావుపేట మండలంలో గత నాలుగు సంవత్సరాల నుండి ప్రత్యక్షంగా మేము మా నాయకులు మేము అందరం కలిసి మేము అక్కడ ఉంటున్నాం. మీ జిల్లాల గ్రామం నుండి మధు గారు కావచ్చు, సారంపల్లి సర్పంచ్ కావచ్చు, బదనపల్లి సర్పంచ్ గారు కావచ్చు, నేరల్ల సర్పంచ్, దేశాయిపల్లి, మల్లాపూరి గ్రామాల సర్పంచులు వచ్చి మాకు నీళ్ళకి ఇబ్బంది అవుతుందన్న, ఏదో ఏమైనా మీ మాకు నీళ్ళు ఇవ్వవలసిందే మీరు అని వాళ్ళు రిక్వెస్ట్ చేయడం వల్ల గౌరవ మంత్రి గారు, అప్పుడు మంత్రి గారు ఉండే హరీష్ రావు సార్ గారు, హరీష్ రావు దృష్టికి తీసుకుపోయి మీ బామ్మరిదే కదా సార్, మీరు అంతా మన పార్టీ అంతా మనమే కదా, తంగళ్లపల్లి మండలం కూడా నీళ్ళు పోవాల్సిన అవసరం ఉంది అని మేము వారి దృష్టికి తీసుకుపోవడము, వారిద్దరు కృషి ఫలితం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఇద్దరి పట్టుదలతోని మా మండలంలో ఉన్నటువంటి రైతులు కొందరు పోనీయమంటే కూడా వాళ్ళను ఒప్పించి మెప్పించి మేము నీళ్లు తంగళ్లపల్లి మండలకి ఇవ్వ ఇవ్వడం జరిగింది. గత నాలుగు మూడు సంవత్సరాలు మంచి పంటలు వాళ్ళకు వచ్చినాయి, పంటలు పండినాయి. ఈ సంవత్సరం ప్రభుత్వం ప్రజల తీర్పు దాన్ని ఇవ్వలేమే చేయలేము. ప్రజల తీర్పు దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మారడం వల్ల ఈసారి కొంత ఇబ్బంది జరిగింది. ఇబ్బంది ఎవరి వల్ల జరిగింది? మీ ప్రభుత్వం వచ్చినాక మీరు చేయవలసినటువంటి పనులు సహకాలంలో చెయ్యక రైతులను ఇబ్బంది పెట్టి వాళ్ళు చేసిర్రు వీళ్ళు చేసిర్రు అనేది ముఖం మంచిగా లేక అద్దం నాలుగు కొట్టుకున్నట్టు మీరు చెప్పవలసినంత పని కాదు అది. మీరున్నారు కాబట్టి మీరు అధికారంలో ఉన్నారు, మీరేం చేస్తుండ్రు ఇప్పుడు? ప్రజలకి ఎందుకు పొలాలు ఎండిపోయేదాకా ఎందుకు చూసిర్రు? ఇన్ని రోజులు మీకు ఎందుకు రాలే ఆలోచన? పొలం ఎండిపోయినాక వాటర్ చూడు, ఈ దొంగలు పడ్డాక ఆరు నెలల కుక్కలు మురిగినట్టు మీరు చేసుడు ఇది కరెక్ట్ కాదు. మా హరీష్ రావు గారి మీద కానీ కేటీఆర్ మీద కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏది ఏమైనా మా మండలం నుంచి, మా సిద్దిపేట జిల్లా నుంచి మేము ఒప్పుకుంటేనే తంగళ్లపల్లి మండలం రైతులకు కూడా తెలుసు. మీరు ఏదో నాయకులుగా జరిగే ఆరోపణలు పెడుతున్నారు కావచ్చు, కానీ అక్కడ ప్రత్యక్షంగా రైతులు మా వద్దకు వచ్చిర్రు, వాళ్ళకు తెలుసు నీళ్ళు అయితేనే మా పంటలు పండినాయి, మేము బాగుపడ్డాము అనేటువంటి గత మూడు సంవత్సరాలు జరిగింది. ఈ సంవత్సరం ఇబ్బంది కలిగినటువంటి ఆ ఇబ్బంది వచ్చినట్టు చేసింది మీరు పోయి మళ్ళీ మీదికెళ్ళి మా మీద ఆరోపణలు చేసిన అవసరమా? మీరు డెవలప్మెంట్ ఉన్నటువంటిది మీరు అధికారంలో ఉన్నారు, పార్టీని డెవలప్మెంట్ చేయాలి పోయి డెవలప్మెంట్ విడిచిపెట్టి అపోజిట్గా ఉన్నటువంటి ప్రతిపక్షాలు మేము ప్రతిదీ ఖండిస్తూనే ఉంటాము, మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాము. ఏ సమస్య ఉన్నా ప్రభుత్వం చేయాలని నిలదీసేటువంటి హక్కు ప్రతిపక్షానికి ఉన్నది. దాన్ని ఏదేమైనప్పటికీ మేము అడుగుతూనే ఉంటాము. మీరు మాత్రం దాన్ని చేయవలసిన బాధ్యత మీకుంది కాబట్టి చేయవలసిన పని పక్కకు పెట్టి మా మీద ఆరోపణలు చేయండి కనుక చూడు, మన ఆడరాక పందిరి పురుష అన్నట్టు మీరు చేస్తున్నారు కానీ అది కరెక్ట్ కాదు. ఇలాంటి ఆరోపణలు మానుకోవాలని మేము మా నారాయణపేట మండలం పక్షాన ఖచ్చితంగా ఖండిస్తున్నాం.
నిన్న ఒక సందర్భంలో గౌరవనీయులైన మా ప్రీతమ నాయకులు హరీష్ రావు గారు పేరుని పేరును మా పక్క గ్రామమైనటువంటి జిల్లాల గ్రామ కాంగ్రెస్ నాయకులు, రైతులు కూడా కాదు, కాంగ్రెస్ నాయకులు తీసుకొని మా సార్ పేరు తీసుకొని ఇద్దరి బావమరుదుల మధ్యలో పంచాయతీ వాళ్ళని అని అంటారు. అది అస అది విషయం కరెక్ట్ కాదు. గత మూడు సంవత్సరాలుగా నేను కూడా ఇక్కడ ఫస్ట్ ప్రాజెక్టులు, ఆ తర్వాత పెద్ద కాలువలకు, ఆ తర్వాత చిన్న కాలువలకు ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ ప్రభుత్వము క్రమేణా జరిగే కార్యక్రమాలు, ఇది యథావిధిగా జరిగే కార్యక్రమం. అందులో భాగంగానే మనకు చంద్రపూర్లో డ్యాము, ఆ తర్వాత ఒక పెద్ద కాలువ, తర్వాత చిన్న కాలువలు. ఆ చిన్న కాలువలు కావడానికి కొన్ని భూములు తీసుకోవడానికి రైతుల ద్వారా కొన్ని ఆబ్జెక్షన్స్, అదేవిధంగా బతిలాడి కథ చేసి మా గ్రామం నుంచే, జక్కపూర్ గ్రామం నుంచే జిల్లాలకు పోవాలి కాబట్టి పక్క గ్రామమైన మా సహచర మిత్రులు ఇప్పుడు ప్రస్తుత తాజా మాజీ సర్పంచ్ మధుగా మధు కూడా వచ్చి మా మండలంలో ఉన్నటువంటి జెడ్పీటీసీ, ఎంపీపీ, అదేవిధంగా మా గ్రామ మా మండల నాయకులు అందరినీ సంప్రదించి హుటాహుటిన అన్ని గ్రామాలలో అటో ఇటో పారుతున్నాయి, మనకు కూడా కావాలని గత రెండు సంవత్సరాల క్రితము లక్షల రూపాయలు వాళ్ళ జేబుల నుంచి పెట్టి ఇంకా ల్యాండ్ ఎక్విజిషన్ కాలేదు కాబట్టి రైతుల ద్వారా కొన్ని ఆబ్జెక్షన్ ఉన్నందువలన సొంత జేబులకు వెళ్ళి పెట్టి వీళ్ళందరూ గుర్రాలగొంది ఎంపీటీసీ గాని సర్పంచ్ గారి సహకారంతో గుర్రాలగొంది నుంచి మా తుంగ చెరువు, తుంగ చెరువు నుంచి జిల్లాల గ్రామాలకు ఆనాటి సర్పంచ్ అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులు కష్టపడి జిల్లాల గ్రామాల్లో ఉన్నటువంటి చెరువులు కూడా నింపడం జరిగింది. బాబామరుదులకు ఎలాంటి పంచాయతీ ఉన్నా ఈ డ్యాములు కానీ మా గ్రామం నుండి జిల్లాల గ్రామానికి కానీ, జిల్లాల నుంచి దాచారము ఇట్లా ఈ పక్కగా ఈ నియోజకవర్గంలో ఇచ్చే పరిస్థితి అదే అది దుర్మార్గపు ఆలోచన తప్ప ఇంకోటి ఏం లేదు. సరే, ఆ ప్రభుత్వము చేసే పద్ధతిలో చేసింది. ఇప్పుడు నువ్విస్తానన్న రుణమాఫీ లేదు, మీరు ఇస్తా అన్నటువంటి నాలుగు వేల పెన్షన్ లేదు, నువ్వు ఇస్తా అన్నటువంటి కరెంటు కూడా ఫ్రీ కరెంట్ అని తొంభై వేల ఇండ్లుంటే ఆఫ్టర్ ఆల్ నలభై వేల కలెక్షన్లు ఇచ్చి ఐదు వందల గ్యాస్ కలెక్షన్లు వచ్చుడు లేదు, పోవుడు లేదు. నీవిచ్చిన హామీల మీద నీకు స్పష్టత లేక, అదేవిధంగా రైతులకు రెండు లక్షల రుణమాఫీ లేదు, ఇప్పటికీ రైతు భరోసా లేదు, ఇప్పటికీ బోనస్ పోయిన సంవత్సరమే మీరు పంట పోయిన కాలంలోనే ఆ పంటకే నేను బోనస్ ఇస్తాను మాట్లాడిన మీ నాయకుడు ఇప్పటికీ రెండో పంటకు కూడా బోనస్ బడ్జెట్లో పెట్టని మీ దుర్మార్గమైన దుర్మార్గమైన మీ పరిపాలన, మీ ప్రభుత్వము కప్పిపుచ్చుకోవడానికి ఈ మాటలు మాట్లాడితే ప్రజలు రైతులు చూస్తూ ఊరుకుంటారు, చూస్తున్నారు కూడా ఖబర్దారు. ఎందుకంటే మా మంత్రి గారికి బాబా మరదలకు పంచాయతీలు, అదేవిధంగా మీ మా గ్రామాలకు కూడా పంచాయతీలు పెట్టే పరిస్థితి వస్తుంది. అటువంటిది మంచి పద్ధతి కాదు. మనం అన్నదమ్ముల యొక్క గ్రామ పంచాయతీలు, గ్రామాలు అన్నదమ్ముల యొక్క కలిసి ఉన్న రైతులము మా గ్రామం నుంచి మీకు కావాల్సినటువంటి నీళ్లను ఏనాడు కూడా ఆ రైతులు కూడా రెండు గ్రామాల మధ్యలో లొల్లి పెట్టించారు. ఒక్క నిమిషం కూడా ఇప్పుడు మాట్లాడిన వ్యక్తి ఒక్కనాడు జక్కపురం వచ్చిండో వచ్చి మాట్లాడాలి. ఒక్కరోజు కూడా రాని వ్యక్తి రెండు గ్రామాల మధ్యలో లొల్లి అనడు అది దురదృష్టమైనటువంటి విషయం. అన్నదమ్ముల లెక్క కలిసి ఉన్న సిరిసిల్ల నియోజకవర్గంలోని మా పక్క గ్రామ గ్రామాలైనటువంటి నాండ్రపేట మండల అందరం రైతులము అన్నదమ్ముల యొక్క గ్రామానికి కలిసి ఏ ప్రభుత్వం వచ్చినా రైతులకు మేము ఒకరికొకరం సహకారం చేసుకొని ఈ భూమిని ఇచ్చి వాళ్ళు నీళ్లు పారేయడానికి ఫుల్ సపోర్ట్ ఉంది. దానికి మా మా నాయకుడు, మా ప్రీతమ నాయకుడు లేదా పక్క నాయకుడైన మా కేటీఆర్ గారు కూడా మానవత్వ ధోరణితోటి ఉండి అందరం ఒకరికొకరు సహకారం చేసుకోవాలని మాకు ఎప్పటికీ అదే నేర్పిస్తాడు. అదే పద్ధతిలో మేము వాళ్ళకి అన్ని విధాలుగా సహకరించడం. గతంలో చేసినటువంటి మా బీఆర్ఎస్ నాయకులు కానీ మాజీ సర్పంచ్లు కానీ అందరికీ అన్ని విధాలు సహకరించి వాళ్ళకి కావాల్సిన నీళ్ళు కూడా తీసుకుపోవడం జరిగింది. అటువంటి తప్పుడు ఆరోపణలు చేసి ఏదో నువ్వేదో అంటే జనానికి తెలుసు ఎవరు తీసుకుపోయారు ఎంత లేదో, ఆ విధంగా మాట్లాడడం పద్ధతి కాదు. రేపు నువ్వు అధికారంలో ఉన్నావు, అంతకు డబ్బులు కూడా మాట్లాడే శక్తి మాకుంది. అంతకు డబ్బులు నిన్ను విమర్శించేటువంటి రైతులు ఉన్నారు, అదేవిధంగా కార్మికులు ఉన్నారు, కర్షకులు ఉన్నారు. యావత్ జనాభా నీ కోసం చూస్తున్నారు. నీవు తప్పకుండా అటువంటి మాట్లాడడం మానుకొని ప్రజలకు ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేటువంటి ఆలోచన చేసి మీ మంత్రి ద్వారా, మీ గవర్నమెంట్ ద్వారా ఆ వాళ్లకు నీళ్ళు ఇవ్వడానికి మా గ్రామానికి రండి, అన్ని విధాలుగా సహకరిస్తాము. అటువంటి మానుకోవాలని కోరుకోవడం.